హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అన్ని మగ్గం కలెక్షన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, నెక్ షేప్ ఇలా ఇచ్చేసాము. ఫ్రెండ్లీ బడ్జెట్లో డిఫరెంట్గా వర్క్స్ చూడండి. హ్యాండ్ చూడండి, మనం శారీలో ఫ్యాబ్రిక్ని ఇక్కడ యాడ్ చేసి ఇలా వి స్టైల్లో ఇచ్చేసాము చూడండి. వర్క్ చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. సింపుల్ బడ్జెట్లో అయినా కూడా కొంచెం ట్రెండీగా, నార్మల్ లేకోకుండా శారీ బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చిందండి. శారీ మెరూను మనం శారీలో ఫ్యాబ్రిక్ ఇక్కడ యూజ్ చేసి ఇలా చేసాం చూడండి. టూ సైడ్స్ కూడా ఇలా వీ కట్లో వర్క్ వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకొక బ్లౌజ్ చూడు ఫ్రెండ్, శారీలో అంతా పికాక్ వచ్చేసింది. మనం ఇలా పికాక్ వన్ సైడ్ ఇచ్చేసి ఇలా వర్క్ చేసేసాం చూడండి. హ్యాండ్ కూడా వన్ సైడ్ పికాక్ ఇచ్చేసాము. ఇలా స్కాలప్తో చిన్నగా మనము వర్క్ చేసేసాం చూడండి. చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. హ్యాండ్ అండ్ నెక్ ఫ్రంట్ కూడా ఇలా వన్ సైడ్ వర్క్ వచ్చేస్తుంది. కంప్యూటర్ వర్క్లో సెల్ఫ్ పైన అయినా కూడా శారీ అంతా కూడా సేమ్ కలరే వచ్చిందండి. మనం స్కాలప్తో ఇలా డిఫరెంట్గా వర్క్ చేసేసాము. హ్యాండ్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసాము చూడండి. స్కాలప్తో ఇలా వర్క్ వచ్చేసింది. ఇది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా చూడండి, కంప్యూటర్లో అయినా కూడా మనం సెల్ఫే వచ్చేసింది. శారీ బ్లౌజ్ అంతా కూడా మనం ఇలా మనం శారీలో సిల్వర్ ఉంటే సిల్వర్ అవుట్ లైన్ ఇచ్చాము చూడండి, ఎంత లుక్ వచ్చేసిందో. ఇది కూడా బ్లౌజ్ హ్యాండ్ కూడా ఇలా బార్డర్ ఇచ్చేసి చేసేసాము. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. కస్టమర్ ఇది సెలెక్షన్ అండి. మనం ఇలా వర్క్ కావాలన్నారు. ఇలా డిఫరెంట్గా టూ బార్డర్స్ ఇచ్చేసి మొత్తం ఇలా లైన్స్ వచ్చేసాయి. నెక్ కూడా ఇలా లైన్ ఇచ్చేసాము. చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇది కూడా అన్ని ఫ్రెండ్లీ బడ్జెట్లోనే చూడండి. మనకి ఎక్కువ ప్రైస్ లేకుండా డీసెంట్గా ఇలా బార్డర్స్ ఉన్న వాటికి ఇలా డీసెంట్గా కూడా చేసేసుకోవచ్చు. టోటల్ not వర్క్తో ఇలా ఫ్లవర్ ఇచ్చేసాము చూడండి. నెక్ అంతా ఇలా వచ్చేసింది. హ్యాండ్లో కూడా మనం ఇలా వర్క్ చేసేసాము. ఇది కూడా చాలా నచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది శారీ లెమన్ ఎల్లోనే బ్లౌజ్ కూడా ఇలానే వచ్చేసింది. మనం ఇలా వర్క్ చేసేసాము చూడండి. సెల్ఫ్ పైన అయినా కూడా వర్క్ చాలా లుక్గా ఉందండి. మనం ఇలా లట్కన్స్ యాడ్ చేసేసి చాలా డిఫరెంట్గా ఇచ్చేసాము. వర్క్ కూడా చాలా లుక్ వచ్చేసింది. మగ్గం టాజిల్సే ఇచ్చామండి. ఇదైతే అబ్బో చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా లీవ్స్ వచ్చేసాయి. మనం ఇలా లీఫ్ వర్క్ చేసేసి ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసాము. హ్యాండ్ చూడండి ఎంత లుక్ వచ్చేసిందో. మనకి ఇక్కడ మిడిల్లో బార్డర్ ప్లేన్ ఇచ్చేసి ఇక్కడ మనం వర్క్ చేసేసి ఇలా లట్కన్స్ ఇచ్చాము. ఇది చూడండి, మొత్తం టోటల్ షోల్డర్ వర్క్ వచ్చేసింది. వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మనకు చల్లా వర్క్ ఇచ్చేసాం. మొత్తము అంతా జరిదోసినే వచ్చేసింది చూడండి. అవుట్ లైన్ కూడా చాలా లుక్ వచ్చేసింది. వర్క్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. డిజైన్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి. కస్టమర్ చాయిస్ అండి. కాస్ట్ బడ్జెట్ని బట్టి మనం వర్క్ చేయగలుగుతాం ఎలా అనేది.
సెల్ఫ్ అయినా కూడా చూడండి, గమనించండి, సెల్ఫ్ బ్లౌజ్ ఇది కూడా. మనం ఓన్లీ గోల్డే యూజ్ చేసాము. ఏదైనా ఎంత లుక్ వచ్చేసింది చూడండి. హ్యాండ్ మొత్తం వర్క్ చాలా బాగుందండి. మనం ఇలా లట్కన్స్ కూడా ఇచ్చేసాం, చాలా ముద్దుగా వచ్చేసింది వర్క్ అయితే మాత్రం. బ్యాక్ కూడా ఇలా టోటల్ not వర్క్తో లీఫ్ను కొంచెం డిఫరెంట్గా చూడండి, నాట్ వర్క్తోనే చాలా డిఫరెంట్గా ఇచ్చేసాము. హ్యాండ్స్ టూ సైడ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా మగ్గం ట్యాజిల్సే చేసాం. సో ఫ్రెండ్స్, ఇలా డిఫరెంట్ డిజైన్స్ మరిన్ని కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.